జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తారన్న వందకు వంద శాతం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలుస్తారే ఉందన్న ఎంత ఎంత సంక్షేమ పథకాలు అభివృద్ధి అభివృద్ధి ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఎన్నడూ ఏ సీఎం చేయని విధంగా సచివాలయం వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి గడప గడపకి గడప గడపకి తీసుకెళ్ళి ఈ పథకం అని చెప్పి చేతికి అందిస్తున్నారన్న ఇంతకు ముందు ఎప్పుడు ఇలాంటి పథకాలు కానీ ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ కానీ ఇలాంటి సచివాలయ వ్యవస్థ కానీ చంద్రబాబు నాయుడు కాదు కదా ఎన్టీఆర్ గారు కూడా పెట్టలేని పరిస్థితి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారన్న మీకు మా అమ్మకి ఫంక్షన్ వస్తుంది హౌస్ పట్టా వచ్చింది మా చెల్లికి పదిహేను వేలు అమ్మఒడి పడుతుంది అలాంటి పథకాలు చాలా అన్న ఇప్పుడు మీరందరూ అందరూ జగన్మోహన్ సపోర్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడుతూ సొంత కుటుంబ సభ్యులైనటువంటి షర్మిల గారేమో నిన్న రేవంత్ రెడ్డి పక్క రాష్ట్ర సీఎం తీసుకొచ్చి సభలు పెడుతుంది మరి ఎలా చూస్తారు దీన్ని షర్మిలమ్మ నామా ఆమె చేసే రాజకీయ కుట్రకి అనవసరంగా రాజకీయ కుట్రల్లో వైఎస్ఆర్ కుటుంబాన్ని లాగుతుంది ఆమె ఆమె ఒక ఒక పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె ఇంటి పేరు ఏమవుతుందన్న మురుసుపల్లి షర్మిల అవుతుంది వైఎస్ఆర్ వైఎస్ శర్మల అని అవ్వదన్న ఆ ముందు ఆ పేరు మార్చుకొని రాజకీయాల్లోకి దిగాలి ఇంకోటి ఏంటంటే వైఎస్ షర్మిల గారు మొన్న మాట్లాడుతూ ఉన్నారు జగన్ రెడ్డి జగన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి అన్నప్పుడే నువ్వు సగం చచ్చిపోయావు శర్మలమ్మ వైఎస్ఆర్ కుటుంబంలో చెప్పారు కదా వైఎస్ఆర్ కుటుంబంలో వైఎస్ఆర్ కుటుంబంలో అప్పుడే నువ్వు సగం చచ్చిపోయావు జగన్ అన్నను ఎప్పుడైతే జగన్ రెడ్డి అన్నావో అప్పుడే వైఎస్ఆర్ కుటుంబంలో చనిపోయావు ఇక నిన్ను మాత్రం నమ్మే ప్రసక్తి ఆంధ్ర రాష్ట్ర రాష్ట్రంలోనే లేదు కాంగ్రెస్ ని ఎప్పుడైతే జగన్ అన్న ఆంధ్ర రాష్ట్రంలో చంపేశాడో దానికి పూర్వవైభవం తేవాలని చెప్పి నువ్వు తపన తాపత్రయం పడుతున్నావు అది నీ జన్మలో జరగలేని పరిస్థితి అని చెప్పి నేను చెప్తున్నాను పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కాదు కదా ఆడి తాత తరం కూడా కాదు జగన్మోహన్ రెడ్డి వెంట కూడా ఎవడో పేకలేని పరిస్థితి ఈ రోజున ఒక్క ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా డైరెక్ట్ బెనిఫిషరీ డిబిటి పద్ధతి ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ అకౌంట్ లో డబ్బులు వేస్తున్న ఏకైక మొగోడు జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవడో లేడు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి వచ్చారు కదా మన ముగ్గురు కలిసి కూడా ఏం బీగలేరు అంటారా ఏం బీగుతారు నరేంద్ర మోడీ కూడా ఏం చేయలేదు నరేంద్ర మోడీ ఏం చేస్తాడన్నా బీజేపీ ఆంధ్ర రాష్ట్రంలో చచ్చిపోయిన పార్టీ ఇక్కడ ఒక వన్ పర్సెంట్ కూడా ఓటింగ్ లేని దాన్ని కలుపుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఏం చేద్దామని చెప్పండి అన్నా ఏం చేద్దామని ఏం ఎఫెక్ట్ ఏమి ఉండదు అన్న హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో రెండోసారి మళ్ళా కొట్టబోతున్నాం కుప్పం కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు ఈసారి పవన్ కళ్యాణ్ లోకేష్ మీద ఇద్దరు మహిళలు గెలవబోతున్నారు ఇది రాసి పెట్టుకోండి ఇద్దరు మహిళల చేతిలో జగనన్న ఓడిచ్చే దిశగా తీసుకెళ్తున్నాడు మహిళలు బుద్ధి చెప్తారు పవన్ కళ్యాణ్ కి అంటే లోకేష్ కి సానుభూతి కావాలని లేడీస్ కాబట్టి వాళ్ళకి ఓటు వేయాలని చెప్పి వాళ్ళ మీద కావాలని నిలబెట్టి వైఎస్ఆర్ అధినేత లేడీస్ మీద ఓటింగ్ గెలవమనండి లేడీస్ మీద గెలవాలి కదా ఒక ఆడపిల్ల చేతిలో ఓడిపోయాడని చెప్పి జగన్ అన్న జీవిత రాసి ఉంటుంది ఇది పక్కా పర్సెంట్ ఇది రాసి పెట్టుకోవచ్చు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటికి డోక్రామల్కి ఎంతైతే అమౌంట్ ఉందో అది మొత్తం మీరు కడతా ఉండండి నేనేస్తానని చెప్పేసి నాలుగు కిస్తీలు సపోజ్ ఒక లక్ష ఉందనుకో పాతి వేలు పాతి వేలు లెక్క నాలుగు కిస్తీలు లక్ష లక్ష రూపాయలు అందరికి ఇచ్చేసాడు ఫస్ట్ ఒకటి ఫీజు మేము ఒకటి ఇచ్చాడు గోరుమద్దు ఇచ్చాడు మళ్ళీ పోతే ఇచ్చాడు సో అతను పెట్టిన సంక్షేమ పథకాలు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ పెట్టిన ముందు పెట్టిన సంక్షేమ పథకాలు మొత్తం కూడా అమలు చేస్తూ దాని తోడుగా ఈ ఆటో వాళ్ళకు పదివేలు మళ్ళీ పోతే కుట్టు మిషన్లు ఒకటిచ్చాడు మళ్ళీ తోడు బండ్ వాళ్ళకి ఇచ్చాడు బార్బర్లకు ఇచ్చాడు ఇవన్నీ కూడా చేశాడు అదనంగా మళ్ళీ నలభై సంవత్సరాలు మహిళకి ఏది బీసీ ఎస్టీఎస్ మహిళలకి వాళ్ళకి వచ్చేపాటికి పదిహేను వేల రూపాయల లెక్క పద్దెనిమిది వేల ఐదు పద్దెనిమిది వేల రెండు వందల పద్దెనిమిది వేల ఐదు వందల లెక్క ఐదుకోటికి ఇచ్చింది అదేలే అన్న పద్దెనిమిది వేల ఏడు వందల యాభై లెక్క డబ్బులు కొడుకు ఇచ్చేసాడు గతంలో చంద్రబాబు ఇట్లా లేదా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఆరు నెలల ముందు మీరు డోక్రా మైళ్ళు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు మొత్తం నేను కడతా అన్నాడు తీరా వచ్చేపాటికి కట్టకపోగా ఆరు నెలలకు వడ్డీ ప్లస్ అసలు మొత్తం మనం కట్టాల్సి వచ్చింది తీరా వచ్చేలేకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటికి ఒక్కొక్కరు లేదు పశువు కుంకం ఎవరికి ఇస్తారా పశువు అంటే మన చెల్లు అక్క చచ్చిపోతే వాళ్ళు పెడతాం మనం వాళ్ళ మన బావలు చచ్చిపోతే అటు కాకుండా ఆ రోజు పదివేలు ఇచ్చాడు ఒక్కొక్కడికి దానివల్ల బెనిఫిట్ ఏముందంటే ఏమీ లేదు బ్యాంక్ వెళ్తేనేమో వాళ్ళు ఏమో డబ్బులు ఇవ్వట్లేదు ఎందుకంటే వీళ్ళు సరిగ్గా కట్టలేదు కదా ఆరు నెలల నుంచి అసలు కట్టలేదు కదా దానివల్ల డోక్రా మేన్ బాగా లాస్ అయ్యారు మీకు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ వచ్చిన పథకాలు నాకు లక్ష ఇరవై వేలు వచ్చినాయి నాకు వచ్చింది ఇళ్ళ పట్టాలు వచ్చినాయి ఇళ్ళ పట్టాలు ఇచ్చారు గతంలో ఇంత ఇంత సేవ చేస్తూ ఇంత పేరు పొందిన ముఖ్యమంత్రి ఎవరు లేరు ఎవరు లేరు కానీ ఇది ఎంతవరకు నిజం మరి నిజమే అందరు కనబడుతున్నాయి కదా ఇప్పుడు జగన్ ఏమన్నాడు నా వల్ల మీకు లబ్ధి జరిగితే ప్రతి కుటుంబానికి నాకు ఓటు ఇవ్వండి లబ్ధి జరగకపోతే నాకు ఓటు ఇవ్వద్దు వాడు చెప్తున్నాడు కదా మరి లబ్జన్యుడు ఓటు వేస్తాడు మరి లబ్జన్యూ ఎంతమంది ఉన్నారంటే నూటి తొంభై మంది ఉన్నారు మరి తొంభై శాతం ఓటు పడ్డట్ లెక్కగా అధికారంలోకి వైసీపీ రాబోతుందంట కంపల్సరిగా నూట ఇరవై కానీ నూట నలభై సీట్లు కంపల్సరిగా అధికారంలోకి వచ్చింది కాబోయే సీఎం జగన్ సందీపం రాజేష్ అండి వండపల్లి మున్సిపాలిటీ ఏబిఎంపేట అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు సభ్యులు చూసుకుంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అని ప్రకటించారు రేపు వాళ్ళు మరి ముగ్గురు ఉన్నారు ముగ్గురు మూడు పార్టీలు ఎవరు సీఎం అభ్యర్థి ఎంతవరకు ప్రకటించలేదు వాళ్ళలో వాళ్ళకే కన్ఫ్యూజన్ ఉంది ఎవరో గెలిస్తే ఎవరు ముఖ్యమంత్రి అవుతారో కూడా తెలియదు ఇక్కడ ఒకటే ఇది వైసీపీ గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఎందుకంటే ఆయన సంక్షేమ పాలనంతా చూస్తూనే ఉన్నాం కాబట్టి ఆయన చూసి మరి చంద్రబాబు నాయుడు గారు నేను నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం నాకు ఉందంటారు నా రాజకీయ అనుభవం లేదు వయసు అంటారు మరి ఆ రాజకీయ అనుభవం లేనివాడు ఈరోజు ఎవరిని చూసి భయపడుతున్నాడు మరి ఆయన సంక్షేమ పాలన కరెక్ట్గా ఉండబట్టే కదా కాబట్టి దాంట్లో సందేహం లేదండి జగన్మోహన్ రెడ్డి గారే నెక్స్ట్ ముఖ్యమంత్రి సంక్షేమ పథకాలు ఏమన్నా అందునా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ నాకేంటండి మా ఏరియాలో చాలామందికి అంది మేమేమనుకున్నాం మరి అమ్మఒడి ఉంది చేయుతుంది మరి పెన్షన్ ఉంది ఇట్లా ఆటోలకు కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ సంక్షేమ ఫలాలు కూడా ఈ ఐదేళ్ళలో కూడా ఏ ఒక్కరు కూడా ఆగలేదు ఇంక్లూడింగ్ కరోనా టైంలో కూడా ఇప్పుడు ఉద్యోగుల జీతాలన్నా కొద్దిగా అటు ఇటు ఆపారో కానీ సంక్షేమ పలాలు అయితే ఆయన ఇచ్చిన మాట అయితే ఎక్కడ తప్పలేదు దాన్ని కన్ఫామ్గా నేను ఇస్తానన్నాడు ఐదేళ్ళు తూచా తప్పకుండా ఇచ్చారు సో దాంట్లో ఏంటంటే సంక్షేమ ఫలం ప్రతి ఒక్కరు కూడా అంతనే ఎవరో కూడా కంప్లైంట్ చేసింది ఇప్పుడు పార్టీగా తిరుగుతూ ఉండడం కూడా ఎవరు కూడా మాకు ఇది రావట్లేదని కంప్లైంట్ చేసిన ఎందుకంటే అక్కడే వాలంటీర్ ఉంటున్నాడు అక్కడే సచివాలయం ఉంటుంది ఏదైనా సంబంధించి ఏమంటే వాళ్ళు తీర్చేస్తున్నారు కాబట్టి ఎక్కడ ఏఎంఆర్ఓ ఆఫీస్కి అది మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళే పరిస్థితులు అనేది జగన్ తీసేసి దగ్గరలోనే పెట్టాడు టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను తీసేస్తామని చెప్తారు కదా ఎలా చూస్తారు మేము ఫస్ట్లో అయితే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ తీసేస్తాను అదేం గోని సంచి ఉద్యోగం అని మరి హేరన్గా మాట్లాడారు మరి ప్రధానమంత్రి లాంటి వాళ్ళే కరోనా టైంలో వాళ్ళు మెచ్చుకున్నాడు వాస్తవంగా ఏంటంటే ఫేవర్ సర్వే అనేది ఇవన్నీ కూడా ఇంటింటికి వాలంటీర్లు వెళ్ళే చేశారు అది చేయటం వల్లే కరోనాతో ఎవరున్నారు ఏంటని ఆ భద్రత తీసుకొని ఆ కరోనా అనేది వేరే వాళ్ళు చూడకుండా రాష్ట్రాన్ని కాపాడిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే కాబట్టి ఈరోజు అదే ముఖ్యమంత్రిగా వస్తే చంద్రబాబు నాయుడు గారు నేను వాలంటీర్లకి భవిష్యత్తు ఇస్తున్నాను మీ భవిష్యత్తు నాది గ్యారెంటీ అంట మరి ఎవరి మాట మార్పు అనేది మా జగన్ ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా కూడా వాలంటీర్నే ఉన్నారు రేపు వచ్చినా కానీ అదే వాలంటీర్ మీద నేను పని చేస్తున్నాను కానీ వీళ్ళు వెళ్ళి మాటలు ఫస్ట్ ఏమో అది గోన్ సంచుద్యోగం ఉన్నారు కానీ ఈరోజు వచ్చేసరికి అదే వాలంటీర్లు మేము కూడా మీకు భవిష్యత్తు ఎందుకంటే ఓట్ల కోసం కాబట్టి వాలంటీర్ అనేది భవిష్యత్తు ఉండాలంటే వాళ్ళకి రక్షణ ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే రక్షణ ఉంటుంది ఓసరి ఓసరవీ మాటలు రేపు అధికారంలో వచ్చిన తర్వాత తీసేయటం పక్కా వైసీపీ మొత్తానికి వైసీపీ పక్క అండి దాంట్లో మాకైతే డౌట్ లేదు మీకేనా డౌట్ ఉంటే మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాను కదండి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారే రేపు వాళ్ళు ఎవరు అవుతారనేది వాళ్ళకే అనుమానంగా ఉంది మరి పవన్ కళ్యాణ్ గారు అవుతార చంద్రబాబు నాయుడు గారు అవుతారా లోకేష్ బాబు గారు అవుతారని తెలియదు